బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. ప్రియులారా, మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ప్రతి ఉదయం ఒక శ్రేష్టమైనటువంటి వాక్కునిచ్చి మనల్ని అందరినీ దీవిస్తున్నాడు. ప్రియులారా, ఆయన కృపతో నింపుతున్నాడు, ఆశీర్వాదముతో నింపుతున్నాడు, ధైర్యపరుస్తున్నాడు, ఉత్సాహం ఉజ్జీవమును మనకు అనుగ్రహిస్తున్నాడు. ప్రియులారా, అందుకే దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ఈ శుభదినాన సర్వాధికారి మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యోహాను సువార్త పదహారవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనాన్ని చదువుకుందాం. ఇదివరకు మీరేమీ నా పేరిట అడగలేదు, మీ సంతోషం పరిపూర్ణమగినట్లు అడుగుడి మీకు దొరుకును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధిలో చేరిన మనందరికీ ఈ శ్రేష్టమైన మాట ఇస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఇదివరకు మీరు నన్ను అడగలేదు, మరి ఎవరిని అడుగుతూ ఉన్నారు? రాజులను, అధికారులను, పెద్దలను, లేక తల్లిదండ్రులను, బంధువులను, రక్తసంబంధికులను, ధనవంతులను అడుగుతూ ఉన్నారంట. ప్రియులారా, వారి కొరతల కోసం, అవసరతల కోసం, అక్కరల కోసం అడుగుతూ ఉన్నారంట. అయితే మీరు అడుగుతున్నటువంటి ఇహలోక సంబంధమైనటువంటి వారినందరినీ కూడా మీరు విడిచిపెట్టి ఇక మీదట నన్ను అడగండి, మీ సంతోషం పరిపూర్ణమగినట్లుగా మీకు సమృద్ధిగా నేను సహాయం చేయబోతున్నానని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా ఇక మీదట దేవుణ్ణి అడిగి ఆయన అడిగి వాటి కంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా అనుగ్రహించగల దేవుడని దేవుని సన్నిధిలో అడిగే వారముగా మనం ఉండాలి. దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రియబిడలమైన మనమందరం కూడా దేవుణ్ణి అడగమని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. అది పాతాళమంత లోతైనను సరే, ఊర్ధ్వలోకమంత ఎత్తైనను సరే నన్ను అడగండి అని దేవుడు అంటూ ఉన్నాడు. అలాగే నా నామమున నన్ను ఏమడిగితే అది అనుగ్రహిస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. అడుగు వాటినల్లా పొంది ఉన్నామని నమ్మండి అని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగునుగాక. అందుకే భక్తుడు దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు భక్తుడైన దావీదు దేవుని సన్నిధిలో ప్రార్థించాడు. ప్రియులారా, సొలొమోను మహారాజు దేవుని సన్నిధిలో ప్రార్థించాడు. భక్తుడైన మొర్దెకై ప్రార్థించాడు. ఏలియా ప్రార్థించాడు. ఎలీషా ప్రవక్త ప్రార్థన చేశాడు. పౌలు సీలలు ప్రార్థన చేశారు. భక్తురాలైనటువంటి హన్న ప్రార్థన చేసింది. భక్తురాలైనటువంటి దెబోరా ప్రార్థన చేసింది. దేవుని సన్నిధిలో ప్రార్థన చేసిన ప్రతి వారు కూడా పొందుకున్నారు. ప్రియులారా, ప్రభు సన్నిధిలో చేరిన మనం కూడా అనేక సంవత్సరముల నుండి, అనేక నెలల నుండి, వారముల నుండి దేవుని సన్నిధిలో గంటల తరబడి ప్రార్థన చేస్తూ ఉంటాం. ప్రియులారా, ప్రార్థన చేసిన ప్రతి మనవి దేవుడు ఆలకించే దానికి ఆన్సర్ ఇవ్వాలని దేవుడు ఎదురు చూస్తున్నాడు. అందుకే మీ సంతోషము పరిపూర్ణమగినట్లుగా మీరు నన్ను అడగండి అంటున్నారు. ఎవరి పేరటో మీరు అడిగితే మీకు ఆశీర్వాదం లేదు, కానీ నా పేరట మీరు అడగండి, నిశ్చయముగా మీ సంతోషం పరిపూర్ణమగినట్లుగా నేను మీ ప్రార్థనలు ఆలకించి మీకు అక్కర తీర్చి ఆశీర్వాదాలు కుమ్మరించి స్వస్థత ఇచ్చి నెమ్మది ఇచ్చి మేలు చేస్తానని పరిశుద్ధాత్మ దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుని నుండి అధికమైన దీవెన ఆశీర్వాదం పొందుకున్నట్లుగా భక్తులు ప్రార్థించిన రీతిగా మనం కూడా ప్రార్థించాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. అందుకే ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనమందరం కూడా ఇక మీదట దేవుని సన్నిధిలో ప్రార్థించే వారము ఉందుంగాక, పెందలకల లేచి ప్రార్థించుగాక, ఉపవాసం ఉండి ప్రార్థించే వారము ఉందుంగాక, రేయనక పగలనక ప్రార్థించే వారముగా ఉండు ఉందుంగాక, దేవుని యొక్క అత్యధికమైన ఆశీర్వాదములు పొందుదుంగాక. ఈలాగు ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుని నుండి అధికమైన దేవుని ఆశీర్వాదం పొందినట్లుగా ఈ ఉదయకాల సమయంలో దేవుని సన్నిధిలో ప్రార్థించి దేవుని నుండి అధికమైన మేలులు, స్వస్థతలు, విడుదలలు భక్తులు పొందినట్లుగా మనమందరం కూడా పొంది దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా దీవించడం గాక. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకున్నాం. భూమి ఆకాశములను కలుగచేసిన మా తండ్రి, మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. మీరు ఇచ్చిన మాట ప్రకారం అడుగుడి మీకు ఇవ్వబడునని సెలవిచ్చిన దేవుడు దేవా, ఇక మీదట మీరేమీ అడగక పొందలేకపోతూ ఉన్నారు. మీ సంతోషం పరిపూర్ణమగినట్లుగా నన్ను అడగండి అని సెలవిచ్చారు తండ్రి. అలాగే మీ సన్నిధిలో అడిగి ప్రార్థించి మీ కృపను, దీవెనను, ఆశీర్వాదమును, శుభమును మేమందరం పొందినట్లు మహిమ కార్యం జరిగించి మేలుతో తృప్తిపరచమని మీ సన్నిధిలో చేరి ప్రార్థనలు ఏకీభించిన ప్రతి బిడ్డకు దీవెన, ఆశీర్వాదం, స్వస్థత, విడుదల సర్వసమృద్ధిగా అనుగ్రహించమని, మీరిచ్చిన ప్రతి లేఖనం మా అందరి జీవితాల్లో నెరవేర్చమని ప్రార్థిస్తూ ఈ దిన దీవెనలు, ఆశీర్వాదములు సర్వసమృద్ధిగా ప్రతి బిడ్డకు దయచేస్తూ మేలుతో తృప్తిపరచమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించని వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.